దేవుని ఉపదేశాన్ని వినబోతూ ఉన్నాం. దేవుని యొక్క ఉపదేశమును అనగా దేవుని మాటలు అంటే దేవుని వాక్యం ఎవరైతే వింటారో, ఆ మాటలు వినడానికి కనిపెట్టుకొని కూర్చుంటారో వారు ఎవరు? వారు ఉపదేశమును వినువారు ధన్యులవుతారంట. ధన్యుడు అని ఎవరిని అంటారు అనంటే, ఈ లోకములో అప్పులు లేకుండా, ఈ లోకంలో రోగాల పాలు అవ్వకుండా, ఈ లోకంలో నలుగురు మధ్య నవ్వులు పాలు కాకుండా ఎవరైతే బ్రతుకుతారో అది కూడా పరిశుద్ధంగా, అది దేవుని యొక్క ఉద్దేశాలలో ఉండి వారిని ధన్యులు అని అంటారు. ఆమేన్ చెప్దాం గట్టిగా. ఈ ధన్యత రావాలి అని అంటే మనిషికి తనంతట తాను ఈ ధన్యతను సంపాదించుకోలేడు. మరి ఎలా సంపాదించగలుగుతాడు ఈ ధన్యత? ఎలా పొందగలుగుతాడు ఈ ధన్యత? మనుషుడికి ఇది ఎట్లా సాధ్యమో అననంటే దేవుని వాక్యం బోధిస్తుంది. ఒకటి, నీవు ఎక్కువ కాలం బ్రతకాలి. గుర్తుపెట్టుకో, ఈ బ్రతికినంత కాలం ఒక మనిషి ఎక్కువ కాలం బ్రతకాలి అని అంటే అతని సర్వ శరీరము ఆరోగ్యంతో నింపబడాలి. ఆరోగ్యంగా ఉంటేనే కదా ఎక్కువ కాలం బ్రతుకుతాడు. రెండవది, బ్రతికిన ఈ బ్రతుకులో లోటు లేకుండా బ్రతకాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఏ లోటు ఉండకూడదు నీకు. గర్భఫలం అనే లోటు నీకు ఉండకూడదు. ఆర్థికపరమైన లోటు నీకు ఉండకూడదు. ఆరోగ్యపరమైన లోటు నీకు ఉండకూడదు. నీకు ఇల్లు వాకిలు లేదు అనే లో ఈ ఈ మాట నీకు వినపడకూడదు. నీవు అన్ని రకాలుగా దీవించబడాలి అని నీవెలా కోరుకుంటున్నావో నిన్ను పుట్టించిన దేవుడు అంతకన్నా ఎక్కువ కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ దేవుడు ఏమంటున్నాడనంటే, నా ఉపదేశాన్ని ఎవరైతే వింటారో, నా మాటను ఎవరైతే వింటారో వారు ధన్యులవుతారు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
Addada లో నవంబర్ తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో నవంబర్ పదియవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో నవంబర్ పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో నవంబర్ పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో నవంబర్ పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో నవంబర్ పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో November పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్డు, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో నవంబర్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
మాచర్లలో November పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ముఖ్య గమనిక, కాకినాడలో నవంబర్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. నూతన స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, house of prayer church road, Kakinada నందు జరుగును. మార్పును గమనించి రాగలరని కోరుచున్నాము.
పెద్దడోర్నాలలో నవంబర్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో నవంబర్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. నరసరావుపేటలో నవంబర్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. వినుకొండలో నవంబర్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. ఏలూరులో నవంబర్ ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో నవంబర్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో నవంబర్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
గుంతకల్లులో November ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో నవంబర్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
మహాలక్ష్మి గారు, ఈమెకి స్థలము, పొలము, అలాగే కుటుంబ సంబంధించినటువంటి కోర్టు కేసులు ఉన్నాయి. వాటి నుంచి విడుదల కొరకని చెప్పేసి ఏడు వారాలు Addada స్వస్థశాలలో దైవజనులు Kreesthu rayabari గారి చేత ప్రార్థన చేయించుకొని ఆ స్థలంలో మరి దేవునికి మొరపెట్టుకుంటే నా విషయంలో దేవుడు కార్యం చేస్తాడని ఒక ఆశతో చెరుకువాడ నుంచి వీరు ఏడు వారాలు రాగా దేవాది దేవుని దయలో ఆ కోర్టు కేసుల నుంచి దేవుడు విడిపించగా ఈ రోజున వీరు పొంది ఉన్నటువంటి ఆ మేలును బట్టి ఒక టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసుకొని సాక్ష్యం పంచుకునేందుకు మన మధ్యకు వచ్చారు. గట్టిగా చప్పట్లతో ప్రభుని స్తుతిద్దాం. ప్రసన్న కుమారి గారు గుడివాడ నుంచి వీరు రావడం జరిగింది. తన యొక్క మనవడు నాలుగు సంవత్సరాల వయసున్న ఆ పిల్లవాడికి ఫిట్స్తో బాధపడుతున్నాడంట. వారానికి వచ్చేసి రెండు మూడు పర్యాయాలు ఆ బిడ్డ ఫిట్స్కు గురవుతూ ఉంటాడు. ఆ మూర్ఛ వ్యాధితో బాధపడుతున్న ఆ పిల్లవాడికి బాగవ్వాలని చెప్పేసి Addada కు వచ్చి ఈ సహోదరి దైవజనులు Kreesthu rayabari గారి చేత ప్రార్థన చేయించుకుని వారు ప్రార్థించి ఇచ్చిన ప్రార్థనా తైలాన్ని తీసుకుని వెళ్ళి ఆ పిల్లవానికి వాడడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే ప్రేరాయలు తీసుకుని వెళ్ళి వాడడం విశ్వాసంతో మొదలుపెట్టారో ఆ ఫిట్స్ నుంచి ఆ కుమారుణ్ణి, నాలుగు సంవత్సరాల వయసున్న ఆ పిల్లవాడిని దేవుడు స్వస్థపరచగా మరలా ఆ ఫిట్స్ అనేది తిరిగి రాకుండా దేవుడు ఆ బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేయడం జరిగిందని ఈ బిడ్డ సాక్ష్యం ఇస్తూ ఉన్నారు.